హిందూ ధర్మంలో అత్యంత ప్రాచుర్యం కలిగిన వాటిలో విష్ణు సహస్రనామాలు కూడా ఒకటి. విష్ణువుని వెయ్యి నామాలతో సంకీర్తన చేసిన స్తోత్రం ఇది. అసలు ఈ విష్ణు సహస్రనామాలు ఎలా లిఖించబడ్డాయో తెలుసా? ఈ స్తోత్రం మొదటిగా మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో నూట నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఉంది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ఈ స్తోత్రాన్ని ధర్మరాజుకు ఉపదేశించాడు. ధర్మరాజుతో సహా అందరూ విన్నారు, కానీ ఎవరూ రాసుకోలేదు. ఆ సమయంలో అర్జునుడు, ఈ వేయి నామాలని మనమంతా విన్నాం కానీ ఎవరం రాసుకోలేదు, ఇప్పుడు ఎలా కృష్ణ అని అంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు విష్ణు సహస్రనామాలను లిఖించాలంటే అది ఒక్క సహదేవుడు మరియు వ్యాసుడి వల్లనే అవుతుందని చెప్తారు. అదెలా సాధ్యమవుతుందని అందరూ శ్రీకృష్ణుణ్ణి అడగగా శ్రీకృష్ణుడు చెప్పడం మొదలు పెడతాడు. మనందరిలో సహదేవుడొక్కడే సూత స్ఫటికం వేసుకున్నారు. ఈ స్ఫటికం మహేశ్వర స్వరూపం. దీని ప్రత్యేకత ఏమిటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలని గ్రహించి తనలో దాచుకుంటుంది. సహదేవుడు మహాశివుడిని ధ్యానించి ప్రార్థిస్తే ఆ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలని వెనక్కి రప్పించి వ్యాస మహర్షితో వ్రాయించమని కృష్ణుడు సలహా ఇస్తారు. శ్రీకృష్ణుని ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట వ్యాస మహర్షి అలాగే సహదేవుడు కూర్చుని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రీప్లే అవుతుంటే వ్యాస మహర్షి రాసి పెడతారు. యుగాలు మారినా తరాలు మారినా నేటికి విష్ణు సహస్రనామ స్తోత్ర విశిష్టత వెలుగొందుతుంది. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.